హైదరాబాద్లో భూ ఆక్రమణల పర్వం కొత్త పుంతలు తొక్కుతోంది. అక్రమార్కులు పేదలతోనే పేదల కళ్లు పొడుచుకునేలా చేస్తూ కోట్లాది రూపాయలు దండుకుంటున్నారు. ఇందుకు తాజా ఉదాహరణే కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాజుల రామారం ప్రభుత్వ స్థలాల్లో హైడ్రా కూల్చివేతలు. తెలుగు రాష్ట్రాల్లోని వివిధ జిల్లాల నుంచి పొట్ట చేత పట్టుకుని వచ్చిన నిరుపేదలంతా గాజుల రామారం బస్తీల్లో కూలీ పని చేసుకుంటూ కుటుంబాలతో జీవిస్తున్నారు. అదే అదనుగా భావించిన కొంతమంది చోటామోటా నాయకులు పెద్ద ఎత్తున ఆక్రమణలకు తెరతీస్తూ ఇరుగు పొరుగున ఉన్న పేదలకు 5-10 లక్షల రూపాయలకు ప్లాట్లను విక్రయిస్తూ దండుకోవడం మొదలుపెట్టారు. ఇలా ఏళ్ల తరబడి సాగిన ఈ దందాకు ఇటీవల హైడ్రా చెక్ పెట్టింది. కబ్జాదారుల ఆశల్లో చిక్కుకున్న పేదలంతా గూడు చెదిరి గుండెలు బాదుకుంటున్నారు. ఇంతకీ ఆ పేదలంతా ఎలా మోసపోయారు? మోసపోయిన వాళ్లంతా పేదలేనా? మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
రామారంలో హైడ్రా కూల్చివేతలు కలకలం రేపాయి. సో ఇక్కడ ఉన్నటువంటి పేదలను అడ్డు పెట్టుకుని కొంతమంది రాజకీయ నాయకులు, స్థిరాస్తి వ్యాపారులు, రౌడీ షీటర్లు దండుకున్నారనే ఆరోపణల నేపథ్యంలో హైడ్రా ఈ కూల్చివేతలు చేపట్టింది. మరైతే ఇక్కడ ఉన్నటువంటి పేదల మాట ఏంటి?
మేము ఎవరి దగ్గర కొనుక్కోలేము సార్. మేమే కూలో నాలీ చేసుకొని మేమే ఎన్ని రోజులు ఈ గుడిసెలలో ఎన్ని రోజులు ఉండాలని మేమే కట్టుకున్నాం సార్. మీకు ఇట్లా పలగొట్టి ఇల్లులు అక్కడ చూస్తే మేము విచిత్రం సార్. నా ఇల్లు కాడ చూస్తే.
సీఎం సార్ ఎంపీగా మల్కాజ్గిరికి పోటీ చేసినప్పుడు వచ్చి ఏం కాదు, మన బస్తీకి ఏం కాదు, కష్టపడ్డారు, మీ రక్తం మీరు రాళ్ళు కొట్టారు, మీకే చెందుతుంది అన్నాడు. ఇప్పుడు ఇట్లా చేసిండ్రు. 50 గజాలు 40 గజాలు.
20 సంవత్సరాల పైన అవుతుంది సార్. మా అమ్మ మా నాయన ఉన్నప్పటి నుంచి మేము చిన్న పిల్లల నుంచి ఇక్కడే పెరిగినాము. ఇక్కడే పెద్దోళ్ళను. కంకర మిషన్లు ఉండే, అక్కడ కంకర కొట్టుకొని రాయి కొట్టుకొని బతుకుతుంటిమి. కంకర మిషన్లు బంద్ అయిపోయా. బంద్ అయిపోయి మాకు ఎక్కడ ప్లేస్ లేకపోయా. ఇక్కడ గుంతలు ఉండే, అంత గుంతలు పూని తలా కొంచెం పైసలు వేసుకొని గుంతలు పూణే వేసుకొని గుడిసెలు వేసుకున్నాం. గుడిసెలు వేసుకుంటే పాములు అంటే పాములు కాదు సార్. ఇంకా భరించలేక ఎట్లా ఎడ అప్ప సప్ప చేసుకొచ్చుకొని చిన్న చిన్న రూమ్లు కట్టుకొని రూమ్లలో ఉన్నాం సార్ మేము.
నేను ఎంతవరకు ఇప్పుడు దగ్గర దగ్గర నాది 2-3 లక్షల లాసు. వాటర్ సంపులోని కూడా పైకి లేపేయవలసిన అవసరమే వచ్చింది. ఇదేంటమ్మా అంటే ఇది 330/1 అన్నా, దీనికి సంబంధం లేదు, ఇది ఆశ్రమము, ఇది ఇట్లా ఎలా అయిందన్నా అంటే, అమ్మా నువ్వు ముందు నాకు ఒక మాట నీకు చెప్పే అవకాశం ఎక్కడ ఇచ్చారు మాకు?
నిన్న రాత్రి కరెంట్ లేదు, దోమలు కరుస్తున్నాయి, ఎలా రాసుకోవాలి? బుక్కులు అన్ని ఇంట్లోనే పోయినాయి. మా అయితే డ్రెస్సులు కూడా ఇంట్లోనే. మేము 2 రోజుల నుంచి స్నానం చేయలేదు, తిండి లేదు, ఏం లేదు, కాళ్ళు మొక్కినాం. ఎలా బతకాలి మేము? మా భూమి మాకు ఇచ్చేయండి అని చెప్పండి రేవంత్ రెడ్డి సార్.
కబ్జాలు గిబ్జాలు అంటే అలాంటివి ఏం లేవు. మేము బతకడానికి వచ్చాము, మాకు బతకడానికి చిన్న ఇల్లు కట్టుకున్నాం అంతే. మా తాతలు మా అందరు ఇక్కడనే పని చేసుకొని పెరిగిన వాళ్ళు ఇక్కడనే ఉంటారు. వాళ్ళే అన్నారు వచ్చి కట్టుకోండి, మీ పేదోళ్ళకి మేము అడ్డం చెప్పము, ఏమి చెయ్యము అని అన్నారు. అలాంటిది కట్టుకొని ఉన్నప్పుడు అప్పుడు ఎలాంటి గవర్నమెంట్ అడ్డు రానిది. ఈరోజు ఇల్లులు కట్టుకొని కొంచెం మంచిగా బతుకుతున్నప్పుడు ఎందుకు గుర్తుకొస్తుంది అంటే పూర్తి చేసాము, మంచిగా కనిపిస్తుంది, డబ్బులు ఎక్కువ వస్తాయనా?
హైడ్రా కేవలం పేదవాళ్ళను టచ్ చేయలేదు, అక్కడ అడ్డు పెట్టుకున్న రౌడీ షీటర్లు, రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి నివాసాలను మాత్రమే కూల్చామని హైడ్రా చెప్తుంది.
అంటే కబ్జా చేయాలనుకుంది 300-400 గజాలు అనుకోండి, రూమ్ చిన్నది ఒకటి 20-30 గజాల్లో రూమ్ కట్టేస్తాడు. కట్టేసి దాని ద్వారా ఏం చేస్తాడు, దానికి ఒక మీటర్ కనెక్షన్ తీసుకోవటం లేకపోతే వాటెవర్ అది తీసుకొని దాన్ని ఫస్ట్ దాన్ని అమ్మటానికి ముందు దానిలో ఎవడో పెడతాడు, దాన్ని ఎవడో ఉంచాలి కదా. కిరాయికి ఏముండదు, వాళ్ళకే పిలిపించి వాళ్ళకే 2000 ఉల్టా ఇచ్చేది కూడా ఉన్నదన్నమాట. అది కూడా అది కూడా వచ్చింది దృష్టికి. సో వీళ్ళంతా ఈ pattern of land grabbing. So వాళ్ళకే ఉల్టా కిరాయి ఇస్తాడు, కిరాయి ఇచ్చి 2000 ఎంత ఇచ్చేసి పార్టీని ఎదుగుతుంటారు. ఈ లోపల 5 లక్షలకో 10 లక్షలకో 15 లక్షలకో ఎంత పార్టీ ఎతికి అప్పుడు ఆ పార్టీ దొరికిన తర్వాత వీళ్ళని ఇంకొక దానికి మూవ్ చేస్తారు. మూవ్ చేస్తూ ఇలా జరుగుతుంటుంది అనమాట. కొన్నవాళ్ళు అనుకుంటే కాదనమాట, చాలామందిని తెచ్చి అక్కడ ఈ స్టేజ్ మేనేజ్ చేయడానికి చేసేవాళ్ళు ఉంటారు. కొంత కొన్నవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరున్నారు, ఆ కొన్నవాళ్ళు అసలు ఎవరు అమ్మారు అనేది చెప్పాలి మనకు. ఎవరు మీకు అమ్మారంటే కనుక ఆ పేర్లు రావాలి. వస్తే కనుక ఎవడు గ్రాప్ చేశాడనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. 900 పైన ఎంక్రోచ్మెంట్స్ ఐడెంటిఫై అయినా కానీ కూడా 640 అంటే more than 3/4 almost like 60-70% we did not touch. Only ఒక 30% 35% అది యాక్చువల్గా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న వాటిల్ని, లేకపోతే ఇట్లా ఏది దాంట్లో తీసుకొచ్చి ఇంకా ఏ మీటర్లు పెట్టరు, లేకపోతే ఇది జరుగు అట్లాంటివి ఇది. సో అది జరిగింది.
బస్తీలో ఉన్నటువంటి పేదవాళ్ళ ఆశల్నే ఆసరాగా చేసుకున్న కొంతమంది చోటామోటా లీడర్లంతా కలిసి సో వాళ్ళని మభ్యపెట్టి లక్షల రూపాయలతో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలను కొనుగోలు చేసేలా చేశారు. మరికొంతమంది ఇక్కడే ఏళ్ల తరబడి బతుకుతున్నప్పటికీ వాళ్ళు క్వారీలో పనిచేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఆ క్వారీ గుంతలను పూడ్చి కొంతమంది ఇళ్లను నిర్మించుకున్నారు. అయితే అవన్నీ కూడా ఇప్పుడు అక్రమం తేల్చినటువంటి హైడ్రా అధికారులు రెవెన్యూ అధికారుల ఫిర్యాదు మేరకు ఇవన్నీ కూడా కూల్చారు. అయితే రెవెన్యూ అధికారులు మాత్రం ఇప్పటివరకు దీని మీద చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే ఇందులో వారి పాత్ర కూడా ఉందనేది బహిరంగంగా వినపడుతూనే ఉంది. కానీ ఎవరు కూడా దీని మీద స్పందించేందుకు నిరాకరిస్తున్నారు. సో మరోవైపు చోటమోటా లీడర్లంతా కలిసి ఇక్కడ ఇల్లు కొనుగోలు చేసిన వారందరినీ కూడా నోరు మెదపకుండా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పేర్లు ఎక్కడ బయటపడితే వాళ్ళను కటకటాల పాలు చేస్తారు అనే భయంతో ఇక్కడ చోటమోటా లీడర్లంతా పేదలను భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళను పెదవి విప్పకుండా చేస్తున్నారు.
బాండ్ పేపర్ మీద మాది ఇంతవరకు మీది అన్నట్టుగా వాళ్ళు సైన్ పెట్టిరు, మాతో సైన్ పెట్టేసుకున్నారు. ఇది జరిగింది. గవర్నమెంట్ ల్యాండ్ అని కొనే వాళ్ళు అమ్మే వాళ్ళకి తెలీదా సార్? మాకంటే తెలీదు. మేము చదువుకొని మూర్ఖులమే, కాయ కష్టం చేసుకునే మూర్ఖులమే. మేము లెట్రూమ్లు కడిగి బాత్రూమ్లు కడిగి పాయకాన్లు ఎత్తిపోసి బతికేటోళ్ళం మేము. తీసుకొచ్చిరు మమ్మల్ని మోసం చేసి ఇక్కడ ఉంటిమి. ఇవాళ మా పిల్లల్ని వేసుకుని ఎక్కడికి వెళ్ళాలి సార్? చెప్పండి సార్. మీకు న్యాయం అనిపిస్తే న్యాయంగా చేయండి, అన్యాయం అనిపిస్తే దోపిడీ చేసుకుని పోండి సార్. ఇంకా ఏం లేదు సార్. మా పిల్లలకి మేము ఇంత ఏదన్నా వేసుకొని చనిపోతాం. ఎందుకంటే సార్ మా పిల్లలకి ఉపాసాల నుంచి కొనుక్కున్నాము. ఎక్కడ పోతారు సార్? మొన్న పెద్ద రామస రోజు పెద్దలకు పెట్టుకుంటోళ్ళము. పెద్దలకు పెట్టుకోకుండా కూటికి నీళ్ళకి ఎడబాసి ఎండకు అల్లాడుకుంటున్నాను సార్. నీళ్ళ డ్రమ్ము కూడా ఇలా తన్నారు సార్. పసిపిల్లోడికి నీళ్ళు ఆపుదామంటే మా గరీబులను ఎవడన్నా బడాబాబులు రానిస్తారా ఇండ్ల ముందుకి? రానియరు. రోజు 4-3 రోజుల నుంచి పనికి పోదామంటే ఎప్పుడు వచ్చి కూలగొడతారు. పాపలు డెలివరీ అయ్యి ఇంట్లో ఉన్నారు, బాలంతలు ఇంట్లో ఉన్నారు. వాళ్ళు ఎక్కడ పోతారు అన్న 3 రోజుల నుంచి కూడు లేకుండా నిద్ర లేకుండా ఉంటున్నాం సార్.
ఎందుకు చెప్పొద్దు సార్? మా బాధ అటువంటి, మేము అన్ని లక్షలు పెట్టినాము, మాకు బాధ ఉండదు సార్. చెప్పొద్దు అంటారు, వాళ్ళ పేరు చెప్పొద్దు, ఇది ఇది అని మాట్లాడతారు. 10 లక్షలు 15 లక్షలు ఇట్లా ప్లాట్ బట్టి కొనుక్కున్నారు సార్, అందరు తెలియక కొనుక్కున్నారు సార్. ఇప్పుడేమో వాళ్ళు ఏం బయటపడ్డారు సార్. కనీసము చనిపోతే కూడా ఒక మనిషికి శవదానాలు కూడా 6 గజాలు ప్లేస్ ఇమ్మంటే ఇవ్వరు సార్. అట్లాంటిది 50 గజాలు 100 గజాలు పేదవాళ్ళకి ఇస్తారు సార్. వేరే వాళ్ళు ఏమన్నా ఇది గవర్నమెంట్ ల్యాండ్, మీరు ఎందుకు కట్టుకున్నారు, ఎందుకు కట్టుకున్నారు అని వచ్చి కూల్చేస్తున్నారు సార్. మేము ఎటు పోవాలా సార్? ఇప్పుడు కిరాయిలు కట్టలేక సార్, బయట ముగ్గురు నలుగురు ఉంటే రెంట్ కూడా ఇవ్వరు సార్ ఎక్కువ ఉంటే. అందుకని ఆ బాధ పడలేక సార్, ఇంకా మాకు కూడా ఏజ్ అవుతుంది సార్, 50 ఏళ్ళు అయినాయి సార్ మాకు. బయట వాళ్ళ దగ్గర ఇలా ఇండ్ల దగ్గర సేవ చేయలేము సార్. పొద్దున్నే లేకపోతే వాళ్ళు తిడతారు సార్, చెత్త ఓడ్చలేదు అది ఇది అని. మన ఇల్లు అయితే ఏదో గుడిసైనా కూడా మన ఇంటి ముందర రిబ్బులు వేసినా ఓకే కదా సార్. అందుకని ఏదో మన ఇల్లు గుడిసైనా సరే ఉండాలని తీసుకున్నాం సార్ ఆ రోజు.
చూసారుగా, ఇది అక్రమార్కుల ఆటలకు పేదవాడు బలైనటువంటి తీరు. రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఆశల సౌధాన్ని నిర్మించుకుంటే ఇది ప్రభుత్వ స్థలం అంటూ అధికారులు నేలమట్టం చేశారు. ఇప్పుడు ఈ నిరుపేదల పరిస్థితి ఏంటి? ఇలానే ఎన్నో ఉదంతాలు నగరంలో బయటపడుతున్నప్పటికీ అక్రమార్కులదే పైచేయి అవుతుంది. మరి ఇప్పటికైనా పేదవాడు మేల్కొని సరైన విధానంలో గూడు కట్టుకుంటే అది కూలకుండా ఉంటుంది. తమ ఆశలను ఆశయాలను నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కెమెరామెన్ ప్రేమ్తో సతీష్, ETV news, Hyderabad.